నమస్తే, నేను ప్రశాంత్. Kodali Nani గారు అరెస్టు కాబోతున్నారా లేదా ఇంకా వాయిదా పడేలాగా ఛాన్స్ ఏమైనా ఉందా, మరి ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నాడు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వుల్ఫ్ వీక్షకులు.
సో Kodali Nani గారు అరెస్ట్ అవుతున్నారని చెప్పేసి చాలా గత కొన్ని రోజులుగా అంటూనే ఉన్నారు, కానీ ఇంకా వాయిదా పడుతూ ఉంది. మరి అసలు ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నారు?
Kodali Nani గారి మీద కేసులు అయితే ఉన్నాయండి. ఇప్పుడు చాలామంది మాజీ మంత్రుల్ని, సీనియర్ శాసనసభ్యులు, గతంలో వైఎస్ఆర్సీపీలో కుంభకోణాలకు పాల్పడిన వాళ్ళు, రకరకాల వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలు కాకుండా ఇతరులు కూడా ఈ సోషల్ మీడియాలో దుర్భాషలు ఆడిన వాళ్ళు కానీ లేకపోతే కుంభకోణాలు.
అవును.
అయితే Kodali Nani గారి మీద కూడా స్పెసిఫిక్ కేసెస్ ఉన్నప్పటికీ ఆయనకి మొన్న మధ్య తీవ్ర అనారోగ్యం, ముఖ్యంగా 3 వాల్వ్స్ బ్లాక్ అయిపోయినాయి. దాని వలన ఆయన హైదరాబాద్లో ఏఏజీలో ట్రీట్మెంట్ తీసుకోవటం, తర్వాత బాంబే ఇన్స్టిట్యూట్ ఆఫ్ కార్డియాలజీలో ఆపరేషన్ చేయించుకున్నారని, 3 వాల్వ్స్ ఎక్కువ బ్లాకేజ్ అంటే 95% బ్లాకేజెస్ ఉన్నా కూడా అది ఒక ప్రపంచ ప్రఖ్యాతికి అందిన డాక్టర్ పాండా అనే డాక్టర్ గారు వైద్యం చేశారని ఆపరేషను. ఆ తర్వాత ఇక్కడికి రావటం కూడా అయింది. ఆయన అప్పుడు బాంబే, హైదరాబాద్ నుంచి కూడా ఎయిర్ అంబులెన్స్లో తీసుకెళ్లారు. ఈ మధ్యకాలంలో ఆయన ఆరోగ్యం మీద కొంత అనుమానాస్పద, అంటే ఇంకా పూర్తిగా కోలుకున్నారా లేదా అనే విషయం మీద పలు రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. కొందరు బాగాలేదని, కొందరు బాగుందని. కానీ ఒకటి మాత్రం ఏంటంటే, మొన్న ఈ మధ్య ఒక పబ్లిక్ ఫంక్షన్లో, మ్యారేజ్ ఫంక్షన్లో ఆయన మాట్లాడుతూ చాలా కటుగా కూడా కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు. కొన్ని సోషల్ మీడియాలో, కొన్ని టీవీలు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పనిగట్టుకుని నా మీద దుష్ప్రచారం చేస్తున్నాయి, అది టీడీపీకి సంబంధించిన ఛానల్స్ అని కూడా ఆయన బాగా స్పష్టంగా చెప్పాడు. అలాంటి వాళ్ళ గురించి నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, సమయం వచ్చినప్పుడు తగిన బుద్ధి చెప్తాను అని బ్రహ్మాండంగా ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, అందులో డౌట్ ఏం లేదు. నిజంగా డాక్టర్ గారు ఎవరైతే ఉన్నాడో ఆయన చాలా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన డాక్టర్ అనేది అర్థమవుతుంది. అందుకే ఆయన కూడా ఇతర ఏ దేశాలకి వెళ్లకుండా బాంబేలోనే చేయించుకున్నాడు. బాంబే చేయించుకున్న తర్వాత ఆయన హైదరాబాద్ తిరిగి వచ్చాడు, హైదరాబాద్లో ఉంటున్నాడు. తర్వాత ఇప్పుడు నిన్న పబ్లిక్ అపీరెన్స్లో కనపడిన తర్వాత ఆయన ఆరోగ్యం పట్ల ఎవరికి కూడా అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు. గతంలో కన్నా ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. గతంలో అంటే వాల్వ్స్ బ్లాకేజ్ మూలన, తర్వాత ఆయనకున్న కొన్ని అలవాట్ల మూలన ఆరోగ్యంలో కొంత నలత కనపడేది. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. కానీ
సార్ ఇప్పుడు హాస్పిటల్ నుండి బయటకు వచ్చారు కదా, మరి ఇప్పుడు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా, లేదంటే Kodali Nani గారు పరారీలోకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
పరారీలో అది చాలా మీడియాలో కూడా వచ్చినాయి, అమెరికా అటు వెళ్ళిపోతాడు అంటే కొంత ఇంకా ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం అన్నట్టుగా. కానీ దీన్ని దృష్టిలో పెట్టుకుని స్టేట్ సిఐడి వాళ్ళు కూడా, ఈ ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు లుకౌట్ నోటీస్ కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా పోలీసులు ఎస్పీ ఇచ్చినట్టుంది. ఆ లుకౌట్ నోటీస్ మూలాన ఇంకా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే అవకాశం ఉండదు. ఈవెన్ షిప్లో వెళ్ళాలన్నా కూడా అక్కడ పాస్పోర్ట్ చెక్ చేసినప్పుడు కూడా ఇది బ్లాక్ ఉంటుంది, బ్లాక్ చేసేసారు. కాబట్టి ఆయన ఫారిన్ వెళ్తాడని కాదు, కానీ ఇప్పుడు అరెస్ట్ చేసే విషయం మీద పోలీసులు ఇంకా పెద్దగా అనుమానించాల్సిన అవసరం లేదు. ఆరోగ్యం పక్కాగా పింక్ ఆఫ్ హెల్త్ అంటారు, చాలా బాగా ఆరోగ్యం బాగున్న పరిస్థితుల్లో అరెస్ట్ చేయటానికి, అరెస్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఫస్ట్ మెడికల్ ఎగ్జామ్స్కే తీసుకెళ్తారు. ఆ మెడికల్ ఎగ్జామినేషన్లో కనుక డాక్టర్స్ ఈయన ఫిట్గా లేడు అంటే మాత్రం అప్పుడు అరెస్ట్ చేయరు, వదిలేస్తారు ఆ కేసు మీద ఆ రీజన్ వలన.
Okay.
కాబట్టి అరెస్ట్ చేయగానే ఫస్ట్ వాళ్ళు మ్యాజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టేటప్పుడు మెడికల్ రిపోర్ట్తో సహా ప్రవేశపెట్టాలి ఏ ముద్దాయికైనా కూడా. అంటే ఈవెన్ నార్మల్ పీపుల్ మిమ్మల్ని నన్ను చేసినా కూడా మన హెల్త్ కరెక్ట్గానే ఉందనేది మ్యాజిస్ట్రేట్ గారికి అర్థం కావాలి. ఇతనికి ఏమీ హిల్ హెల్త్ లేదు, రేపు కస్టడీలో ఉన్నప్పుడు ఏదో అవుతుంది అన్న ఒక ఇది ఉండకూడదు.
Okay.
కాబట్టి ఆయన చెక్ చేయిస్తారు. వైటల్స్ సపోజ్ హార్ట్ బీట్ కానీ, బీపీ కానీ, పల్స్ కానీ ఇవన్నీ కూడా బాగానే ఉంటాం. తర్వాత ఆయన పాస్ట్ రికార్డు కూడా వాళ్ళు చూస్తారు. బాంబేలో ఆపరేషన్ చేసినప్పుడు ఆ డాక్టర్స్ ఇచ్చిన రికమెండేషన్స్ ఏంటి, ప్రికాషన్స్ ఏంటి అని. తర్వాత పూర్తిగా డిశ్చార్జ్ సమ్మరీ అని ఉంటుంది. అక్కడ డిశ్చార్జ్ సమ్మరీ కూడా వాళ్ళు చూసుకుంటారు డాక్టర్స్ ఎవరైనా చూసి అందులో రాసిన సమ్మరీని బట్టి ఈయన ఎన్ని రోజులకి పూర్తి రికవరీ అవుతుంది, ఇంకా ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే ఎప్పుడు వస్తాయి, ఈయన నెక్స్ట్ విజిట్ ఆ డాక్టర్ గారి దగ్గరికి ఎప్పుడు ఉంది, అసలు ఉందా లేదా, అప్పుడు రాక ఏం మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేశారు, ఆ మెడిసిన్స్ నేచర్ ఆఫ్ మెడిసిన్స్ దేనికి, అంటే ఏమన్నా ప్రాణాంతకంగా ఉండే డేంజర్ ఏమైనా ఉన్నాయా అనేది చూసుకుంటారు. కాబట్టి ఇవాళ నిన్న ఆయన అపీర్ అయిన తర్వాత జనరల్ పబ్లిక్లో కానీ పోలీసు అధికారుల్లో కానీ ఈయన అరెస్ట్ చేయొచ్చు ఆ కేసెస్ విషయంలో అనేది ఒక అభిప్రాయం సహజంగానే వస్తుంది. అరెస్ట్ చేసినప్పుడు ఆ కేసుకు సంబంధించి ఏ కస్టడీకి పంపితే ఆ కస్టడీకి, ఏ జైలుకి రెఫర్ చేస్తే ఆ జైలుకి పంపుతారు. అక్కడ అప్పుడు ఈ మెడికల్ రిపోర్ట్స్ వీళ్ళు అడగొచ్చు. కొడాలి నాని తరపు అడ్వకేట్స్ కూడా ఈయన పలానా రోజున ఆపరేషన్ చేయించుకున్నాడు కాబట్టి ఆయనకి సంబంధించిన మెడిసిన్స్ వాడుకోవటానికి, లేకపోతే ప్రత్యేకమైన ఫుడ్ కానీ, తర్వాత పడక మంచానికి సంబంధించి కానీ, ఇంకా ఏమైనా ప్రత్యేకమైన వస్తువులు, వెస్ట్రన్ టాయిలెట్ ఏమైనా ఏది ఉంటే అది ఆయన్ని జడ్జి గారిని అడిగే అవకాశం ఉంటుంది. హెల్త్ రీజన్స్ రీత్యా వీలైనంత మేరకి వాళ్ళు కూడా ఆ మినహాయింపులు ఇస్తారు. వీలు కానీ అయితే వాళ్ళు చేయలేరు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక జనరల్ అలర్ట్ మాత్రం ఇస్తారు జైలర్స్కి. ఈయనకి ఎప్పుడు మొన్న వంశీ గారికి ఇచ్చినట్టే ఎప్పుడు ఆయనకి ఆరోగ్య విషయంలో ఫిర్యాదు వచ్చినా మీరు వెంటనే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేయండి అని చెప్తారు. తర్వాత ఎంత వైద్యం కావాలంటే అలాంటి వైద్యాన్ని కొనసాగించమని కూడా ఇస్తారు ఇన్స్ట్రక్షన్స్.
సో లుకస్ నోటీసులు కూడా జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. దీని మీద మరి కొడాలి నాని గారు ఎలా స్పందించారు?
కొడాలి నాని గారు స్పందించడానికి ఏముండదండి. లుకౌట్ నోటీస్ని ఎవరో ఛాలెంజ్ చేయలేరు. ఒకవేళ చేస్తే హైకోర్టులో చేయొచ్చు కూడా. ఎందుకంటే నాకు అసలు పాస్పోర్టే లేదనే ఒక ప్లీ తీసుకోవచ్చు ఆయన. నాకు పాస్పోర్టే లేనప్పుడు నేను పారిపోయే ప్రసక్తి ఎక్కడదని. ఉందా లేదా అనేది పోలీసులు రిఫరెన్స్ చేయలేరు, ఆయన ఏ అడ్రస్ మీద తీసుకున్నాడు అని.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయనకి రెసిడెన్స్ ఉంది, తెలంగాణలో కూడా రెసిడెన్స్ ఉంది. ఆ నివాసాల అడ్రస్ మీద ఎక్కడ తీసుకున్నాడు అనేది పోలీసులకు అవగాహన ఉండదు.
హ్మ్.
కోర్టు కూడా ఓకే మీకు పాస్పోర్ట్ లేకపోతే గొడవే లేదు కదా అంటది. ఇక మీరు లుకౌట్ గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
ఆయన ఏ ఎయిర్పోర్ట్కో సీపోర్ట్కో విదేశాలకు వెళ్ళేందుకైతే వెళ్ళే ప్రయత్నమే చేయడు కదా, కాబట్టి ఇగ్నోర్ అని చెప్తుంది అంతే.
హ్మ్.
అంతేగాని ఆయనకి పాస్పోర్ట్ ఉందా లేదా వెరిఫై చేసి వీళ్ళు లుకౌట్ నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డౌట్ వచ్చినప్పుడు లుకౌట్ పాస్పోర్ట్ ఉందా లేకపోయినా లుకౌట్ నోటీస్ ఇవ్వటం అనేది ఫస్ట్ డ్యూటీ పోలీస్ది.
ఓకే.
ఒకవేళ రేపు విదేశాలకు అనేక మంది ఆర్థిక నేరస్తులు వెళ్ళిపోయిన సందర్భం చూసాము, దానికి పోలీసులు కూడా నింద మోయాల్సి వచ్చింది, వాళ్ళ పాత్ర ఉన్నా లేకపోయినా.
హ్మ్.
బయటికి తీసుకురావటం కూడా కష్టం. ఇప్పుడు మన చేతిలో ఉన్న పక్షిని వదిలేయనేలా, చెట్టు మీదకి వెళ్ళిపోయిన తర్వాత తేటానికి విఫల ప్రయత్నం చేయనేలా
సో తొందరలోనే అరెస్ట్ కాబోతున్నారు అనుకోవచ్చు.
అవ్వచ్చు. ఇప్పుడు ఆరోగ్యం బాగుంది కాబట్టి ఆరోగ్య రీత్యా అరెస్టు చేయకుండా ఉండే పరిస్థితి అయితే లేదు. నిన్న ఆయన చాలా పక్కాగా మాట్లాడాడు, చాలా గతంలో కన్నా కూడా యాక్టివ్గా ఉన్నాడు.
హ్మ్.
అది సంతోషమే. ఎవరైనా మంచి ఆరోగ్యంతో ఉండటం అనేది ఎవరైనా కోరుకోదగ్గ పరిణామమే కదా.
సో జగన్ గారు ఏమైనా ప్రయత్నిస్తున్నారా ఈ అరెస్ట్ నుంచి బయటపడడానికి?
జగన్ గారు ఏం ప్రయత్నిస్తారండి? ఇప్పుడు జగన్ గారి అరెస్ట్నే ఆయన ఆపుకోలేడు.
హ్మ్.
ఇప్పుడు క్రిమినల్గా ఒక చట్టం తన పని తను చేసుకునే సందర్భంలో, అది గతంలో ఇందిరాగాంధీ గారు కూడా ఎమర్జెన్సీలో తర్వాత జనతా పార్టీ వచ్చిన టైంలో మాజీ ప్రధానమంత్రిగా అప్పుడు 2 సార్లు 3 సార్లు ఉన్న ఆమె వ్యక్తి కూడా అరెస్ట్ అయింది.
అవును.
చట్టం ముందు ప్రధానమంత్రి అయినా కూడా ఎక్కువేం కాదు.
హ్మ్.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు. ఆయన కూడా చెబుతున్నాడు, మీరేం జంకొద్దు, మహా అయితే 3 నెలలు పెడతారు జైల్లోనూ ఉండమని. అలాంటప్పుడు కొడాలి నాని ఆయన ఏం ఆపగలుగుతాడు? ఆయనదే ఈ నెలలో 10-15 రోజులు ఆయన అరెస్ట్ అయినా కూడా అవ్వచ్చు. ఇద్దరు యాదృచ్ఛికంగా ఒకే జైల్లో ఉండి ఆశ్చర్యం లేదు.
Thank you sir.
Thank you Prashanth. మన వీక్షకులు.